రాజును స్తుతించినారు. హరిశ్చంద్రుడిలో ఉలుకు పలుకు ఏది లేదు, ముఖమంతా కూడా ఆలోచనలలో పడి వ్యాకుల్యము చెందింది. నేనేం చేశాను, ఎటువంటి దానాలు అసలు నేను చేయవచ్చునా, అప్పటికప్పుడు ఎంత మోసపోయినాను నేను. ఈ అడవిలో బ్రాహ్మణుడు దోపిడి దొంగలు ఎట్లాగైతే అడవిలో దోచుకుంటారో ఈయన దోచుకున్నాడు. సపరిచ్ఛేద్యంగా రాజ్యాన్ని ఇచ్చివేసినారు. రెండు బారువుల దక్షిణగా బాకీ పడ్డాను అని చెప్పేసి ఆలోచనలో పడి నా మతి ఏమైపోయింది, ఇంత అజ్ఞానము నన్ను ఎందుకు ఆవరించింది, అసలు ఈ మునీశ్వరుడు ఎంత కపటి మునీశ్వరుడు, తపస్వి అయ్యుండి అయినా సరే కానీ ఎంత ఇంత పరీక్ష ఎందుకు చేసినాడు. సరే అనుకుంటూనే ఆలోచన చేసి ఒక నిర్ణయానికి వచ్చినాడు. దైవగతి ఏదుందో ఎలా జరగాల్సి ఉందో అలాగే జరుగుతుంది అని చింతాకులుడై చూసి మహారాజ్యానికి వెళ్ళినాడు. వెళ్ళి అంతఃపురంలోకి ప్రవేశించినాడు. మహారాణి పిలుస్తున్న పలుకు లేదు, ఉలుకు లేదు, ఎవరు వచ్చినా ఎవరు చూసినా ఏం చేసినా పోయి మౌనంగా ఒక పక్కన కూర్చున్నాడు. కూర్చుంటే మాధవీదేవి అక్కడికి వేంచేసింది. స్వామి, ఎక్కడి నుంచో వచ్చి దాహార్తి తీసుకునేటువంటి ఒక నీవు, ఆనందంగా ఉండేటువంటి ఒక నీవు ఇంత వ్యాకులత చెంది ఒక పక్కన కూర్చున్నావు ఎందుకయ్యా? ఈ లోపల రాజ్యంలో ఎప్పుడు ఈయన ప్రవేశించినాడో వెనుకనే విశ్వామిత్రుడు రానే వచ్చినాడు. స్వామి, మరి యజ్ఞం పూర్తి అయిపోయింది, దానం చేసినావు, నా దక్షిణ నాకిస్తే నేను వెళ్ళిపోతాను అని అనగానే కనుల పొంటి నీళ్లు కారుతూనే ఉన్నాయి హరిశ్చంద్రుడికి. అప్పటి వరకు తన భార్యాపుత్రులకు ఈ విషయం చెప్పలేదు. చెప్పకుండా అప్పుడు పిలిచినాడు మాధవిని, రోహితుణ్ణి పిలిచి, నేను నా దగ్గర ఎంత ధనరాశి ఉందో ఆ ధనరాశితో సహా అశ్వాన్ని, రథాలను, గజాలను అన్నింటినీ దానం చేసినాను కనుక మనము కట్టుబట్టలతో ఈ రాజ్యాన్ని విడిచిపెట్టి, నగరాన్ని విడిచిపెట్టి మనం బయలుదేరాలి అని చెప్పగానే వీళ్ళిద్దరూ కూడా ఏమి ఆలోచించలేదట. భార్య ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఆలోచించకుండా పదండి అన్నది. రోహితుడు కూడా తల్లిదండ్రులతో పాటు నడిచినాడు. మనమనమైతే దానం చేసింది మా ఆయన అయితే నేను ఎందుకు ఇస్తాను, ఈ పేపర్లన్నీ నా పేరు మీద ఉన్నాయి, మీకు ఇందులోంచి ఒక్కటి కూడా రాదు, మీరు మా ఆయన ఏమన్నా చేసుకోండి అంటారు. కానీ ఆమె పతివ్రత, ధర్మపత్ని, ధర్మానికి కట్టుబడి ఉన్నాడు కనుక ప్రాణం పోయినా ధర్మాన్ని విడువడు నా భర్త కనుక నా భర్త అడుగుజాడల్లో నేను నడవాలని అందరూ బయలుదేరేసరికి జనాలంతా పోగు పోసినారు.
ఏమయ్యా మహారాజా, ఎక్కడికి వెళ్తున్నారు మీ కట్టుబట్టలతో అంటే, ఈ విశ్వామిత్రుడికి నా రాజ్యం మొత్తం నేను దానం చేసినాను. మహారాజా, ఇదేం అన్యాయం, ఇట్లా ఎందుకోసం నీవు చేశావయ్యా, ఎందుకోసం ఈ వంచనకు గురైనావు నీవు, విధి ఎంతటి క్రూరమైనా నీ మతి ఎటుపోయింది. విశ్వామిత్రుడు వెనుక వైపు నుంచి రానే వస్తున్నాడు. రాజా రాజెదుట నిల్చొని హరిశ్చంద్ర దక్షిణ ఇవ్వవయ్యా అని అంటూ ఉంటే, అయ్యా నీకు ఇవ్వవలసినటువంటి రెండు బారువుల బంగారము, నా శరీరం ఇంకా కుంగి కృషించిపోలేదు, నాకు భార్య ఉంది, పుత్రుడున్నాడు, నన్ను నేను అమ్ముకోనైనా సరే నీ దక్షిణ నీకు ఇస్తానని చెప్పినాడు. హరిశ్చంద్రుడు దీనుడై నమస్కారాన్ని చేసినాడు. పలికి, మహర్షి నీ దక్షిణ ఇవ్వకుండా ఈ క్షణం నుంచి నేను భోజనము చెయ్యనని ప్రతిజ్ఞ చేసినాడు. పరీక్ష చేసి సూర్య జన్మలో జన్మించిన వాణ్ణి నేను, ఒక రాజసూయ యాగం చేసిన వాణ్ణి నేను, వాంఛిత పడునైనటువంటి ఒక నేను, ప్రజల్లో సిద్ధికెక్కినటువంటి ఒక నేను నీ రుణము తప్పకుండా తీరుస్తాననయ్యా, నీ రుణము అని చెప్పి అనగానే విశ్వామిత్రుడు అంటున్నాడు, నీ రాజ్యం పోయింది, నీకు ఇప్పుడు ధనం ఎక్కడి నుంచి వస్తుంది, ధనము ఎట్లా సంపాదిస్తావు, రాజ్యము లేదు నీకు, ఏదీ లేకుండా నీ సైన్యము లేదు, ఏది లేకుండా నా రుణాన్ని ఎట్లా సంపాదిస్తావు? రెండున్నర బారువుల బంగారం అంటే చిన్న మాట అనుకుంటున్నావు, అది ఎన్నాళ్ళు నువ్వు సంపాదిస్తే ఆ రెండున్నర బారువుల బంగారం కావాలి, ఇది అసంభవం. కనుక నా వట్టి మాటలన్నీ కట్టుబెట్టి నువ్వు ఒక మాట చెప్పు, ఈ దానాన్ని నేను ఇచ్చివేస్తున్నానని, తీసుకున్న దానాన్ని మళ్ళీ నేను తీసుకుంటానని సంకల్పం చేయమన్నాడు. చెయ్యమంటే ఒక్కసారి నేను ఇచ్చిన దానం మళ్ళీ నేను తీసుకోను, భార్యాపుత్రులను అమ్మి అయినా సరే నీ రెండు బారువుల బంగారం నీకు ఇస్తానని చెప్పినాడు. మహర్షి ధైర్యంగా ఉండు, ఇస్తానన్నది తప్పకుండా నీకు ఇచ్చి తీరుతాను, నా శరీరం ఇంకా పడిపోలేదు, భార్యాపుత్రులు ఆరోగ్యంగా ఉన్నారు, వాళ్ళందరి మేమందరము సేవ చేసైనా నీ బంగారం మీకు ఇచ్చి వేస్తాం అని చెప్పి చెప్పగానే విశ్వామిత్రుడు ఎదురు పడగానే దక్షిణ ఏమిటి అన్నాడు హరిశ్చంద్రుడు. హరిశ్చంద్రుడు వినయంగా నమస్కరించి మహానుభావ, వీళ్ళు ఏం చేసినారంటే పార్వతీ పరమేశ్వరుడు ఏ విధంగా అయితే కాపురం ఉండేటువంటి ఒక వారణాసి పట్టణం ఉందో, ఇక్కడి నుంచి బయలుదేరి బంగారం సంపాదించాలంటే ఈ రాజ్యంలో ఈయన ఏ కష్టము చేసినా ప్రజలెవ్వరూ ఊరుకోరు కనుక ఈ రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళిపోవాలి? వారణాసికి బయలుదేరినారు. ఆ నగరాన్ని చూడగానే హరిశ్చంద్రుడిలో ఒక ఉత్సాహం. మనం ఉన్న ప్రాంతం నుంచి కాశీకి వెళితే మనకు కూడా అటువంటి ఉత్సాహం ఉండాలట. ఎంత ప్రాప్తము లేకపోతే తప్ప కాశీలో అడుగు పెట్టేటువంటి అదృష్టం కలగదు. కనుక ఈయన మనస్సు ఊరడిల్లింది, ఇక్కడ ఉన్నది సాక్షాత్తు పరమశివుడు, ఏదో ఒక ఉపాయం నాకు దొరకకపోతుందా అని చెప్పి కాశీనగరంలో బయలుదేరి కాశీనగరానికైతే రానైతే వచ్చినాను, నా జన్మ కృతార్థమైంది. కాశీనగరంలో అడుగు పెట్టడమే జన్మకు కృతార్థం కనుక నేను కృతార్థినైనాను అనుకున్నాడు. అక్కడుండే నదిలో స్నానం చేసినాడు, దేవతలకు తర్పణం ఇచ్చినాడు, విశ్వనాథుని యొక్క దర్శనం చేసుకున్నాడు. ఇది మా నిర్మాణం కేవలం మానవుల కోసం నిర్మించింది కాదు, మానవుల ప్రళయం వచ్చినప్పుడు ఇది పోయేది కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క సొత్తు అనుకుంటూ ఆ నగరంలో ఏ ఏ దేవాలయాలున్నాయో ఆయా దేవాలయాలను సందర్శన చేస్తూ సౌందర్యాన్ని చూస్తూ ఆ పురప్రవేశం చేసినాడు. చేయగానే ఎదురుగా కనిపించినాడు విశ్వామిత్రుడు. స్వామి, నా దక్షిణ ఏది? రెండు బాధువులు హరిశ్చంద్రుణ్ణి వినయంగా నమస్కరించి, మహానుభావ, ఇప్పుడే నా కుమారుడు నా భార్య ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరినీ నీవు స్వీకరించు, దాస్యం చేయించుకో వాళ్లతోటి, సరిపోకపోతే మా ముగ్గురిని కూడా తీసుకొని పో, దాస్యం చేయించుకో, ఇంతకన్నా ఈ క్షణం నేను ఇప్పుడు చెయ్యగలిగింది ఏదీ లేదు, కనుక మరి నీవు చేయగలిగితే చెప్పు, మేము ముగ్గురం నీకు దాస్యం అయిపోతాం. హరిశ్చంద్రుడా, నీవు దానము సంకల్పము చేసి అప్పుడే నెల గడిచిపోయింది. ఎప్పుడు దానమిద్దామని సంకల్పం చేసినామో చేతిలో ఎంత ఉంటే అంత ఆ క్షణానికి దానం చేయాలట. పది రోజులు దాటిందా రెట్టింపు ఇవ్వాలి, నెల రోజులు దాటితే నాలుగింతలు ఇవ్వాలి, సంవత్సరము దాటితే పదహారింతలు ఇవ్వాలి శాస్త్ర నియమం. మనం కూడా మన ఇళ్లల్లో కూడా అయితే ఏదో దానం చేస్తామని ఊరట కొద్దీ మైకులో అనౌన్స్ చేయగానే మనం అనౌన్స్ చేస్తాం. వాళ్ళు పది ఇచ్చినారు, నేను పన్నెండో పదమూడో ఇవ్వాలి అని. పాపం వాళ్ళు చెప్పులు అడిగినా మనం డబ్బులు ఇవ్వం. మనం ఆలోచించుకుంటే ఈ పురాణాలు భగవంతుని యొక్క వైభవం మనకేం నేర్పుతాయంటే మన శక్తి ఎంత ఉంది, మనం ఎంత దానం చేయగలం, ఆ దానాన్ని నిర్భయంగా అప్పటికప్పుడు ఇచ్చివేస్తే ఫలితము పదింతల ఫలితం కలుగుతుంది. మరి అట్లా ఈ దానం చేస్తానని చెప్పి ఇప్పుడే నెల రోజులు గడిచిపోయింది హరిశ్చంద్ర, ఇంకా నీవు దానం ఎప్పుడు ఇస్తావంటే ఇంకొక్క నెల గడువు ఇవ్వవయ్యా, ఆ నెలలోపు నీ యొక్క దక్షిణ ఏదుందో ఆ దక్షిణ ఇచ్చివేస్తానన్నాడు. సరే, హరిశ్చంద్రుడు తీవ్రంగా ఆలోచన చేసి ఎలాగో అలాగా ఈ అప్పు తీర్చాలి, ఏ మార్గం కూడా కనిపించడం లేదు, పోనీ ఎవరైనా ఆదుకుంటారా అని ఆలోచిస్తే నాకెవ్వరూ మిత్రులు లేరు ఇక్కడ, కనుక పోనీ భిక్షమెత్తుకుందామంటే క్షత్రియుడు భిక్షమెత్తుకోరాదు. యాజనము యజన యాచన దాన గుణాలన్నీ క్షత్రియుడికి ఉంటే యజనము యాజనము రెండు కూడా క్షత్రియుడు చేయరాదు కనుక అది ఇంతకంటే మహాపాపం అవుతుంది కనుక అధమాధమ జన్మ మళ్ళీ లభిస్తుంది కనుక ఏ విషక్రిమిగా పుడతానో తెలియదు, లేదా భూతమై పుడతానో తెలియదు, ప్రేతనై పుడతానో తెలియదు. కనుక ఏ అప్పు చేసినానో ఆ అప్పు తీర్చడము తప్ప నేను ఎటువంటి భిక్షము ఎత్తుకోని అనుకున్నాడు. అనుకొని వ్యాకులితుడై ఆలోచించి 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 నడుస్తూ నడుస్తూ ఒక దగ్గర కుప్ప కూలిపోయిందట. అసువులు బాస్తున్నాయి. భార్యాపుత్రులు ఇద్దరు ఏడుస్తూ కూర్చుంటే భార్య దగ్గరికి వచ్చింది. స్వామి, అగ్నిహోత్రము సాక్షిగా నన్ను ధర్మేచ అర్థేచ అని ఏడడుగులు నాతో నడిపించి ఏక విషయ విష్ణుస్మాన్వేతు ద్వే ఊర్జే విష్ణుస్మాన్వేతు అని అగ్నిహోత్రము సాక్షిగా నన్ను వివాహం చేసుకున్నావు. ఒక గృహస్థాశ్రమం ఎందుకు చేసుకుంటారంటే రుణం, పితృరుణం తీరడానికే గృహస్థాశ్రమం చేసుకుంటారు. మరి అట్లాంటిది నీకు పుత్రుడు పుట్టినాడు కనుక ధర్మశాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే నీకు తరుణోపాయం ఏదీ లేదు, నన్ను అమ్మివేయి, నన్ను అమ్మివేసి ఎంత సొమ్ము వస్తుందో ఆ సొమ్ము చేత నీవు ఇవ్వాల్సినటువంటి దక్షిణనివ్వమని చెప్పేసి భార్య చెప్పింది. చెప్పగానే ముఖమంతా తలపైన కొట్టుకుంటున్నాడు హరిశ్చంద్రుడు. ఎంత దుర్మార్గుణ్ణి, ఎంత పాపిష్టి వాణ్ణి, నేనొక్కడిని సంకల్పము చేసి ఎక్కడనో అంతఃపురంలో పట్టుబట్టలు ధరించేటువంటి ఒక మహారాణి, ఎన్నడూ ప్రజలను చూడనటువంటి ఒక మహారాణి ఈనాడు నా వెంట నారచీరలు కట్టుకొని తనను తాను అమ్ముకోమంటుంది. ఎందుకు ఈ గృహస్థాశ్రమం, ఎంత పాపిష్టి వాణ్ణి అని చెప్పి ఈ సలహా కూడా తానే చెప్తుంది. ఎంత ధర్మపరాయణి అయి అని చెప్పి అమ్మవారిని ప్రార్థన చేస్తుంది. ఎన్ని జన్మలెత్తినా నా ప్రాణం పోయి నేను ఎన్ని జన్మలెత్తినా ఈయనకే భార్యను కావాలి నేను, ఎందుకంటే ఇంత సత్యం ఇంత ధర్మం ఉన్నవాడు ఎవడు లేడు లోకంలో అని హరిశ్చంద్రుడి మాట చెప్పగానే వాడి మీద పెద్ద పిడుగు పడ్డట్టు అయిపోయింది హరిశ్చంద్రుడికి. ఏం జరుగుతుందో తెలియదు, ఏం చెయ్యాలో తెలియదు, డబ్బులు ఎట్లా వస్తాయో తెలియదు. చివరికి బతిమిలాడుకుంది ఆమె, నీవు సత్యము